Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుస్వరూపులైన మహర్షుల శాపానికి తిరుగుండదు. దానిని జయించటం అనేది స్వయంగా దేవేంద్రుడికి సైతం అసాధ్యమే. తిరుగులేనటువంటి మహర్షుల శాపం నుండి మనల్ని రక్షించటానికి పరమేశ్వరుడు సైతం ముందుకు రారు. అంతటి ఉన్నత స్థానం మహర్షులది. కానీ srihari దివ్య చరణాలే శరణ్యమని భావించి తమను తాము సంపూర్ణంగా ఆ స్వామికి సమర్పించుకున్న పరమ భాగవతోత్తములను మాత్రం మహర్షుల శాపం ఏమీ చెయ్యలేదు అని తెలియజేసే అద్భుతమైన కథ అంబరీషోపాఖ్యానం. భక్తి యొక్క శక్తిని తెలియజేసే ఆ దివ్యమైన ఉపాఖ్యానాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సూర్యవంశంలో వైవస్వత మనువుకి ఇక్ష్వాకు, సార్యతి, నభగుడు మొదలైన 10 మంది కుమారులు ఉన్నారు. వారిలో నభగుని కుమారుడు నాభాగుడు. ఆ నాభాగుని కుమారుడే ఈ అంబరీషుడు. సప్తద్వీపాలతో కూడి ఉన్న ఈ సమస్త భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించేవాడు. పరమ భాగవతోత్తముడు, మహావిష్ణు భక్తుడు. అంబరీషునకు బాల్యం నుంచే సహజమైన vishnu భక్తి అలవడింది. నిరంతరం స్వామి గుణగణాలను కీర్తించటం, స్వామి లీలలను శ్రవణం చేయటం, నిత్యం స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి ఆరాధించటం, స్వామి ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించటం, ఒక్క మాటలో చెప్పాలంటే తన సమస్త మనోవాక్కాయ కర్మలన్నిటినీ సదా srihari సేవకే వినియోగిస్తూ అమితానందాన్ని పొందేవాడు. తనకున్న అఖండ ఐశ్వర్యాన్ని తృణప్రాయంగా భావించేవాడు. సమస్త యజ్ఞాలకి భోక్త అయిన శ్రీమన్నారాయణుడికే తన సమస్త కార్యకలాపాలన్నిటినీ త్రికరణ శుద్ధిగా సమర్పించుకునేవాడు. సకల విధులను భగవద్ ఆరాధనగా భావిస్తూ వాటిని నిష్ఠతో ఆచరించేవాడు. వశిష్ఠుడు, అసితుడు, గౌతముడు మొదలైన మహర్షుల పర్యవేక్షణలో సరస్వతీ నది ఒడ్డున ధన్వి అనే ప్రదేశమునందు యజ్ఞాంగ దక్షిణలతో కూడిన పెక్కు అశ్వమేధ యాగాలను ఆచరిస్తూ యజ్ఞపురుషుడైన ఆ సర్వేశ్వరుణ్ణి ఆరాధించేవాడు. అంబరీషుడు ఈ విధంగా భక్తితో సాత్వికమైన మనోవాక్కాయ కర్మల చేత స్వధర్మానుష్ఠానం చేత srihari ని ప్రసన్నం చేసుకుని లౌకికమైన ఐహిక ఆముష్మిక కోరికలను క్రమంగా పరిత్యజించాడు. రాజర్షిగా పేరుగాంచాడు. అంబరీషుని యొక్క అనన్య భక్తి భావానికి ప్రసన్నుడైన srihari అంబరీషునకు తన సుదర్శన చక్రాన్ని అనుగ్రహించారు. తన ధర్మపత్ని కూడా ఆయన వలె ఉత్తమురాలు, దైవభక్తి పరాయణురాలు. ఒకానొక సందర్భంలో నిరంతరం srikrishna ని యందే తన హృదయాన్ని అంకితం చేసిన అంబరీషుడు తన భార్యతో కలిసి ఒక సంవత్సర కాలం పాటు ద్వాదశీ ప్రధానమైన ఏకాదశి వ్రతాన్ని దీక్షతో ఆచరించాడు. ఆ వ్రతం పూర్తయిన తరువాత కార్తీక మాసమందు 3 రాత్రులు ఉపవాసం చేసి యమునా నదిలో స్నానమాచరించి బృందావనంలోని మధువనంలో srihari ని ఆరాధించాడు.
అనంతరం మహాత్ములైన బ్రాహ్మణ శ్రేష్ఠులను, భాగవతోత్తములని భక్తితో సేవించాడు. మృష్టాన్న భోజనాలతో, దక్షిణాది దాన ధర్మాలతో సంతృప్తులైన విప్రోత్తముల అనుమతి తీసుకుని అంబరీషుడు ద్వాదశీ పారణకు సన్నద్ధుడయ్యాడు. ఇంతలో నిగ్రహానుగ్రహ సమర్థుడైన దుర్వాస మహర్షి అతిథిగా అక్కడ ప్రత్యక్షమయ్యారు. వెంటనే మహారాజు ఆ మహామునికి స్వాగత సత్కారాలు చేసి సుఖాసీనుణ్ణి కావించి అతిథి మర్యాదలు చేశాడు. పిమ్మట ఆ మహర్షి పాదాలకు ప్రణమిల్లి భోజనం చేయుటకు అభ్యర్థించాడు. అంతట దుర్వాసుడు అంబరీషుని యొక్క ప్రార్థనను ఆమోదించి నియమానుసారంగా మాధ్యాహ్నిక విధులను ఆచరించటానికి యమునా నదికి వెళ్ళారు. అప్పటికి ద్వాదశీ పారణకు కేవలం ఒక్క గడియ మాత్రమే మిగిలి ఉంది. అందువల్ల ధర్మజ్ఞుడైన అంబరీషుడు ధర్మ సంకటంలో పడి ఏమి చెయ్యాలో తోచక బ్రాహ్మణుల అభిప్రాయాన్ని అడిగాడు. అంతట బ్రాహ్మణులు, రాజా, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి కాబట్టి మీరు ఇప్పుడు తీర్థప్రసాదాన్ని మాత్రమే స్వీకరించి వ్రతపాలన చేయటం ఉత్తమం. దానివల్ల మీకు వ్రతభంగం కలగదు, అతిథిని ఉపేక్షించటం కూడా అవ్వదు. శృతులు కూడా ఈ విధంగానే చెప్తున్నాయి అని పలికారు. అప్పుడు అంబరీషుడు, నేను కేవలం ద్వాదశి తీర్థాన్ని స్వీకరించి వ్రతపాలన చేస్తాను అని నిశ్చయించుకుని పరమేశ్వరుని ధ్యానిస్తూ తీర్థప్రసాదాన్ని స్వీకరించాడు. ఈ లోపులో మాధ్యాహ్నిక విధులను పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన దుర్వాస మహర్షి జరిగింది గ్రహించి అగ్రహోదగ్రుడయ్యాడు. ఆ ఆగ్రహంలో, అంబరీష, అతిథిగా వచ్చిన నన్ను నిర్లక్ష్యం చేస్తూ నేను భుజించకుండానే నీవు తీర్థాన్ని స్వీకరించి అధర్మానికి ఒడిగట్టిన నీకు ఇప్పుడే బుద్ధి చెప్తాను అని అంటూ తన శిరస్సు నుండి ఒక జడను లాగి భయంకరాకారంతో ఉన్న ఒక కృత్యను సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమని ఆజ్ఞాపించాడు. ఆ కృత్య తక్షణమే అంబరీషునిపై విజృంభించింది. కానీ రాజర్షి అయిన ఆ అంబరీషుడు ఆ కృత్యను చూసి ఏమాత్రం చలించలేదు. పరమపురుషుడైన శ్రీమన్నారాయణుడు తన భక్తుడైన అంబరీషుని రక్షణకై ఇతఃపూర్వమే తన సుదర్శన చక్రాన్ని ఆదేశించి ఉన్నారు. తక్షణమే ఆ దివ్య చక్రం అంబరీషునిపై విజృంభిస్తున్న ఆ కృత్యను సంహరించింది. శ్రీ మహావిష్ణువు చేత ప్రయుక్తమైన ఆ చక్రము దావాగ్ని వలె దుర్వాస మహర్షి వైపుకు దూసుకుని వెళ్ళింది. తన వైపుకు విజృంభించి వస్తున్న ఆ srihari చక్రాన్ని చూసి భయంతో తన ప్రాణాలను దక్కించుకోవటానికి నలుదిశలా పరిగెట్టసాగాడు దుర్వాస మహర్షి. తాను ఎటు పరిగెడుతుంటే అటువైపుకి ఆ సుదర్శన చక్రం తనను వెంటాడుతుండటం గమనించాడు.
దిక్కుతోచని స్థితిలో తనను రక్షించమని బ్రహ్మలోకానికి చేరుకుని బ్రహ్మదేవుణ్ణి మొరపెట్టుకున్నాడు. srihari భక్తులకు ద్రోహం తలపెట్టిన వారిని రక్షించే శక్తి నాకు లేదు అని తెలియజేశాడు బ్రహ్మ. అది విని నిరాశతో దుర్వాసుడు పరమశివుడు తనను ఖచ్చితంగా రక్షించగలడు అన్న నమ్మకంతో వెంటనే బ్రహ్మలోకం నుండి కైలాసం చేరుకుని కైలాసపతి అయిన పరమేశ్వరుని శరణు వేడుకున్నాడు. అప్పుడు పరమశివుడు, దుర్వాస, srihari భక్తునకు ద్రోహం తలపెట్టి చాలా తప్పు చేశావు. ఈ విషయంలో నేను కూడా అశక్తుడను. కాబట్టి నీవు srihari ని ఆశ్రయించి శరణు వేడుకో. ఈ సంకట స్థితి నుండి ఆయనే నిన్ను రక్షించగలడు అని అన్నారు. వెంటనే దుర్వాసుడు srihari నివాసమైన వైకుంఠానికి చేరుకుని srihari ని శరణు వేడుకున్నాడు. అప్పుడు srihari, దుర్వాస, నేను భక్త పరాధీనుడను. భక్తులకు నేను ఏకైక పరమగతిని. నా భక్తులు తమ సమస్తాన్ని, కడకు తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా భావించి నన్నే శరణు వేడుకుంటారు. అట్టి నా భక్తులని నేను ఎట్లా ఉపేక్షించగలను? నీ ప్రాణరక్షణకై ఎవరి ఎడ నీవు అపరాధం చేశావో వారి కడకే వెళ్ళి శరణు వేడుకో. కనుక దుర్వాస, తక్షణమే నీవు నాభాగుని కుమారుడైన అంబరీషుని దగ్గరికి వెళ్ళి క్షమించమని ఆ మహాత్ముడినే వేడుకో. అప్పుడే నీకు క్షేమం కలుగుతుంది అని అన్నారు. సుదర్శన చక్ర జ్వాలలకు విలవిల్లాడుతున్న దుర్వాసుడు srihari ఆదేశాన్ని శిరసావహించి అంబరీషుని దగ్గరికి వెళ్ళి శరణు వేడుకున్నాడు. దుర్వాసుడు ఆ విధంగా తన పాదాలపై మోకరిల్లటం చూసి అంబరీషుడు బిడియపడుచు వెంటనే srihari చక్రాన్ని ఎన్నో విధాలుగా స్తుతించాడు. ఇంకా ఈ విధంగా అన్నాడు. హే సుదర్శన, విశ్వరక్షక, దుష్టులను శిక్షించి సాధువులను రక్షించటానికై శ్రీమన్నారాయణుడి చేత నియుక్తుడవైన నీవు శరణాగతుల అపరాధాలన్నిటినీ సహిస్తావు. ఒక విప్రుని హాని కలిగితే మా వంశం నశిస్తుంది. ఈ దుర్వాస మహర్షి రక్షణయే మాకు అనుగ్రహం అవుతుంది. చక్రమా, నేను దాన ధర్మాలు యజ్ఞ యాగాలు ఆచరించి ఉంటే, స్వధర్మానుష్ఠానాన్ని నేను చక్కగా అనుష్ఠించి ఉంటే, విప్రులను దైవ స్వరూపులుగా భావించి సేవించి ఉంటే, srihari మా ఎడ ప్రసన్నుడై ఉంటే ఈ విప్రుని యొక్క తాపం ఉపశమించుగాక అని సుదర్శన దేవుణ్ణి పరిపరి విధాలుగా ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు ప్రసన్నుడైన సుదర్శనుడు తక్షణమే శాంతించాడు. చక్రజ్వాలల నుండి విముక్తుడైన వెంటనే దుర్వాసుని యొక్క చిత్తం మిక్కిలి స్వస్థత పొందింది. పిమ్మట తను అంబరీష చక్రవర్తిని ఎంతగానో కొనియాడుచూ శుభాశీస్సులు పలికి మహారాజును వీడుకుని బ్రహ్మలోకానికి తిరిగి వెళ్ళాడు. దుర్వాస మహర్షి సుదర్శన చక్ర దాటికి భీతిల్లి ఆత్మరక్షణకై ఆయా లోకాలను తిరిగి వచ్చేసరికి ఒక సంవత్సర కాలం గడిచింది. అంతవరకు అంబరీషుడు ఆ ముని రాకకై నిరీక్షిస్తూ జలం మాత్రమే స్వీకరిస్తూ గడిపాడు.
దుర్వాసుడు వెళ్ళిన వెంటనే అంబరీషుడు అతిథి అయి వచ్చిన ఆ మహాముని భుజింపగా మిగిలిన ప్రసాదాన్ని భక్తితో స్వీకరించాడు. ఈ విధంగా ఎన్నో సద్గుణాలకు నిధి అయిన అంబరీషుడు వర్ణాశ్రమోచిత ధర్మాలని ఈశ్వరార్పణ బుద్ధితో వాసుదేవుని యందు అనన్య భక్తితో నిర్వహించేవాడు. ఐహికాముష్మిక సుఖాలని నరక తుల్యంగా భావించి జితేంద్రియుడై రాజ్యభారాన్నంతా తన కుమారులకు అప్పగించి వనాలకు చేరుకుని ఆత్మస్వరూపుడైన పరమాత్మయందే మనసుని లగ్నం చేసి త్రిగుణాత్మకమైన ఈ సంసారం నుండి విముక్తి పొందాడు. ఇదే పరమ భాగవతోత్తముడైన అంబరీష చక్రవర్తి యొక్క దివ్య గాథ. భక్తవత్సలుడైన srihari పాదపద్మాలని త్రికరణ శుద్ధిగా ఆశ్రయించిన భక్తులకు ఈ లోకంలో అసాధ్యమనేదే లేదు. అలాంటి అవ్యాజ కారుణ్యమూర్తి అయిన srimahavishnu యొక్క దివ్య చరణాలకి నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్గీతతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.